ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక వాక్య భాగం ద్వారా నేను మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాను. చాలామంది సోషల్ మీడియాలో కానీ, లేకపోతే చాలామంది సేవకులు కానీ, కొంతమంది క్రీస్తు విరోధులు కానీ ప్రశ్నిస్తున్న విషయం ఏంటంటే, దేవుని రాకడలో యేసుక్రీస్తే కదా వచ్చేది, మరి ఆయన రాకడ ఎప్పుడు అనేది యేసుక్రీస్తు ఎందుకు చెప్పలే? ఆయన దేవుడే గనకైతే ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో ఆయన చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అని ఒక వాక్య భాగాన్ని తీసుకుంటున్నారు. అది ఏంటి ఆ వాక్య భాగం అని అంటే, బైబిల్ గ్రంథములో మత్తయి సువార్త 24వ అధ్యాయం 34వ వచనం. అయితే ఆ దినమును గూర్చి ఆ గడియను గూర్చి తండ్రి మాత్రమే ఎరుగును గాని ఏ మనుషుడైనను పరలోకమందలి దూతలైనను కుమారుడైనను ఎరుగడు. ఈ మాట చాలామంది తీసుకుని యేసుక్రీస్తు మాట్లాడుతున్నాడు. ఆ దినం అంటే యేసుక్రీస్తు రెండవ రాకడలో వస్తాడని ప్రపంచమంతా ఎదురు చూస్తూ ఉంది. కానీ ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదు అన్నాడు. తండ్రికి మాత్రమే తెలుసు, యేసుకు మాత్రం తెలియదు. ఇది చాలామందిలో ఒక ఆలోచన పుట్టించింది. ఆయనే గనక దేవుడైతే మరి ఆయన రాకడ ఎప్పుడు వస్తుందని చెప్పాలిగా. రెండవ రాకడలో వచ్చేది ఎవరు? తండ్రా యేసా అని అంటే యేసే. రెండవ రాకడలో ఆయన రాబోతున్నాడు, క్రీస్తుగా రాబోతున్నాడు రెండవ రాకడలో. మొదటి రాకడలో యేసుగా వచ్చాడు, రెండవ రాకడలో క్రీస్తుగా భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. మరి ఆయనే రెండవ రాకడలో వచ్చేటప్పుడు ఎందుకు మరి ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో నాకు తెలియదని ఎందుకు చెప్పాడు? తండ్రికి మాత్రమే తెలుసు, పరలోకమందలి దూతలకైనను ఎవ్వరికీ కూడా తెలియదు. సాక్షాత్తు యేసుక్రీస్తు కూడా ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు అన్నాడు. దీన్ని బట్టి చాలామంది అవివేకులు రకరకాలుగా మాట్లాడుకోవచ్చు. ఏంటనంటే ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో యేసుక్రీస్తు చెప్పలేదు అని అంటే ఆయన దేవుడు కాదేమో అని మీరు అనుకుంటారు. విచిత్రమైన విషయం, ఆయన రాకడికి కావలసిన సూచనలన్నీ చెప్పిన దేవుడు ఆయన రాకడలో అబద్ధ క్రీస్తులు వస్తారని, అబద్ధ ప్రవక్తలు వస్తారని, మోసగాళ్ళు వస్తారని, ఇవన్నీ కూడా సూచనలు చెప్పిన దేవుడు ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో ఆ డేట్ ఎందుకు చెప్పలేదు? ఆయనకి నిజంగానే తెలీదా? తెలియక చెప్పలేదా? ఆయన నిజంగా తెలియకపోతే ఆయన దేవుడు అవడు. మరి ఎందుకు ఆయన చెప్పలేదు అని అంటే ఈ వాక్యాన్ని మీకు చూపిస్తాను, అందరూ జాగ్రత్తగా. ఆయన తన రాకడ ఎప్పుడో ఎందుకు చెప్పలేదు, తండ్రి మాత్రమే తెలుసు అని ఎందుకు అన్నాడు అని అంటే, బైబిల్ గ్రంథములో నుండి ఒక వాక్య భాగాన్ని మనం చూసుకుందాం. యోహాను సువార్త యోహాను సువార్తలో రాయబడినటువంటి మాటను మనం చూద్దాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనాన్ని మనం చూద్దాం. చూడండి, యోహాను సువార్త 12:49వ వచనం. ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు, నేను ఏమి అనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. చాలా అద్భుతమైన మాట. మీరు 48వ వచనాన్ని కూడా చూస్తే, నన్ను నిరాకరించి నా మాటలను అంగీకరింపని వారికి తీర్పు తీర్చువాడొకడు గలడు, నేను చెప్పిన మాటయే అంత్యదినమందు వారికి తీర్పు తీర్చును అని చెబుతూ యేసుక్రీస్తు ఏమంటాడంటే, ఏలయనగా నా అంతట నేనే మాట్లాడలేదు. అంటే ఆయన రాకడి ఎప్పుడు వస్తుందో ఆయన ఎందుకు చెప్పలేదని అంటే, ఆయన అంతటా ఆయనే చెప్పడానికి రాలే. ఏమని చెప్పుకొచ్చాడు ఇక్కడ? నన్ను పంపిన తండ్రియే నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు. ఏమని ఆజ్ఞ ఇచ్చాడు? నేను ఏమి అనవలెనో ఏమి మాట్లాడవలెనో దానిని గూర్చి నన్ను పంపిన తండ్రియే. అంటే తనంతట తానే చెప్పలేదు. భూమి మీద ఏం చెప్పాలి, ఎంతవరకు చెప్పాలనేది తండ్రి యొక్క ఆజ్ఞ. అంటే ఆయన ఎంతవరకు చెప్పమన్నాడో అంతవరకే చెప్పమన్నాడు. ఒకవేళ తనంతట తాను చెప్పేలా ఉంటే ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో ఆయన చెప్పేవాడు. ఆయన దేవుడు, 100% యేసుక్రీస్తు దేవుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు ఆయన చెప్పలేదు అని అంటే ఆయన సొంతంగా చెప్పడానికి రాలే. ఆయన సొంతంగా చెప్పడానికి వస్తే అన్ని విషయాలు చెప్పేవాడు. కానీ నా అంతటా నేను ఏది చెప్పటం లేదు, నన్ను పంపిన తండ్రియే నేను ఏమి అనవలెనో ఏమి చెప్పవలెనో అన్నీ కూడా తండ్రి ఆజ్ఞాపించిన మేరకే చెప్పాడు. కనుక తండ్రి ఏమి చెప్పాడో అది మాత్రమే చెప్పాడు. కనుక యేసుక్రీస్తుకి అన్నీ తెలుసు. ఆయన రాకడ ఎప్పుడు వస్తుందో ఆయనకు తెలుసు, ఆ డేటు కూడా ఆయనకు తెలుసు. కానీ ఎందుకు చెప్పలేదు అని అంటే తనంతట తాను చెప్పడానికి రాలే, తండ్రి ఆజ్ఞాపించింది మాత్రమే చెప్పాడు. అందుకనే ఆ రాకడ ఎప్పుడు వస్తుందో కుమారునికి తెలియదు అని అన్నాడు. ఎందుకనంటే తండ్రి చెప్పమన్న మాట అది. ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, యేసుక్రీస్తుకి అన్నీ తెలుసు కాబట్టి ఆయన ఎందుకు కుమారునికి తెలియదు అన్నాడు అని అంటే, తండ్రి తనకి ఏం చెప్పమన్నాడో అది మాత్రమే చెప్పాడు. తనంతట తాను నిజంగా చెప్పడానికి వస్తే గనక తన రాకడ ఎప్పుడు వస్తుందో అన్నీ చెప్పేవాడు. కాబట్టి నేను ముగిస్తూ మాట్లాడుతున్నాను, మీరందరూ కూడా దీన్ని జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, ఒకవేళ మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నాకు కామెంట్ రూపంలో మీరు పెట్టండి. ప్రతి దానికి నేను ఆన్సర్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా. ప్రతి ప్రశ్నకు సమాధానం నేను ఇస్తా. కామెంట్ రూపంలో మీ విషయాలన్నీ కూడా తెలియచేయండి. Thank you.